Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే, చిన్న చిన్న పిల్లలకి అంటే 3 సంవత్సరాల పిల్లలకి మనం మటన్ తినిపిస్తాం కదా, అది ఎలాగ చేసి తినిపించాలి, ఎలా ఉంటే పిల్లలకి బాగా డైజెస్ట్ అవుతుంది అనేది మ్యాటర్ అనమాట. ఇప్పుడు మనం ఆ రెసిపీ అయితే చూసేద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒక పావు కేజీ కీమా అయితే తీసుకున్నామండి. కీమా అనుకోవటం అంటే వాళ్ళే కొట్టిస్తారు షాప్ వాళ్ళు. అందులో రవ్వంత అంటే కొంచెం అంటే కొంచెమే, హాఫ్ టేబుల్ స్పూన్ కూడా అవసరం లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కల్లుప్పు అయితే కలిపేస్తున్నాను, కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను ఇందులో ఎటువంటి కారం యాడ్ చేయట్లేదు అనమాట. సో చూడండి, సరిపడా ఇందులో మనం ఎటువంటి కారం యాడ్ చేయట్లేదు కాబట్టి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి అందులోనే వేసి కలిపేయాలన్నమాట. నులుముకుంటూ ఉన్నట్టు చేత్తో ఇలా గట్టిగా పిసికినట్టు ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని ఒక గంట వరకు పక్కన అయితే పెట్టేసుకోవాలి. విజిల్లో ఒక 8 విజిల్ నుంచి 10 విజిల్ దాకా రానివ్వాలి. అనేది చక్కగా ఉడికిపోతుంది. సో చూడండి, ఏం కష్టపడే పని లేకుండా పిల్లలకి ఇట్లా 1 వీక్కి ఒకసారి ఇట్లా గనక చేసి పెట్టినట్టయితే వాళ్ళలో రక్తహీనత ఉండదు, ఎటువంటి పోషకాలు అందాలో అన్నీ అందుతాయి అన్నమాట. ఇట్లా స్పూన్ పెట్టేస్తే మాహిర్ చక్కగా తింటాడు. ఇట్లాగా మీ పిల్లలు కూడా, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నట్టయితే ఇట్లా మటన్ తెచ్చి ఖైమా కొట్టించి ఇట్లా అయితే చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు బాగా తింటారనమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys.